Hi yes, welcome to Eye T V Entertainments. Sravana Masam పూజల మాసం. ఈ నెలంతా మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తే పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఆ రోజు కుదరని వారు శ్రావణంలో ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే దక్షిణాదిన తెలుగు నెలలు పాడ్యంతో మొదలై అమావాస్యతో ముగుస్తాయి. ఇందులో భాగంగా శ్రావణ మాసం చివరి రోజు అయిన అమావాస్య రోజుకున్న ప్రత్యేకత ఏంటి, ఆ రోజు ఏం చేస్తారు, ఆ రోజు చేయవలసిన పనులేంటి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దాని ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సంవత్సరం సెప్టెంబర్ రెండు సోమవారం మొత్తం అమావాస్య గడియలు ఉన్నాయి. అలాగే సెప్టెంబర్ మూడు మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు కూడా అమావాస్య గడియలు ఉన్నాయి. అంటే సూర్యోదయానికి అమావాస్య ఉండడంతో ఆ రోజున కూడా అమావాస్యగానే పరిగణిస్తారు. ఇక సెప్టెంబర్ నాలుగు నుంచి భాద్రపద మాసం మొదలవుతుంది. అమావాస్య వ్రతం చేసేవారంతా సెప్టెంబర్ రెండునే ఆచరించాలి. ఆ రోజున ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ అమావాస్య రోజు polala amavasya vratam చేస్తే, మరికొన్ని ప్రాంతాల్లో భాద్రపద అమావాస్య రోజు పోలాల అమావాస్యను జరుపుకుంటారు. మరి ఈ రోజున మహారాష్ట్రలోని పిరోరి అమావాస్య అని, ఉత్తర భారతదేశంలో హాలియా అమావాస్య అని చెప్పేసి అంటారు. మరి పోలాల అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. ఇక దీని వెనుక ఉన్న పురాణ కథనం ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు ఆచరించి ఎన్నో వరాలు పొందుతాడు. ఆ వరగర్వంతో దేవతలను వేధించేవాడు. ఓసారి పార్వతీదేవిని చూసి ఆమె కావాలి అనుకుంటాడు. ఆ విషయం తెలుసుకున్న శివుడు భూలోకానికి వచ్చి అంధకాసురుని శ్రీ మహావిష్ణు సహకారంతో సంహరిస్తాడు. ఈ సమయంలో నంది తనకు చేసిన సహాయానికి మెచ్చి ఏదైనా వరం కోరుకోమంటాడు పరమేశ్వరుడు. అప్పుడు నంది, స్వామి, మహర్షి అయిన శిలాదుని రూపంలో ఆది వృషభ రూపంగా నేను తనకి దొరికిన రోజు శ్రావణ బహుళ అమావాస్య, అందుకే ఆ రోజు వృషభ పూజ చేసి భక్తుల అభిష్టాలు నెరవేరేలా ఆశీర్వదించమనే వరం కోరుకున్నాడు నంది. అప్పటి నుంచి శ్రావణ మాసం అమావాస్య రోజు వృషభ పూజ చేయడం ప్రారంభించారు. అదే రోజు కొన్ని ప్రాంతాల్లో polala amavasya పూజను కూడా ఆచరిస్తారు. polala amavasya vratam ఆచరించే వారికి సంతానానికి సంబంధించి ఉన్న దోషాలు తొలగిపోతాయి. సంతానం ప్రసాదించడమే కాదు, వారి ఆయురారోగ్యాలు కూడా పోలమ్మ ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఈరోజు కంద మొక్కను పూజించి దానికి పసుపు కొమ్ములు కట్టి పూజ అనంతరం ముత్తైదులు ఆ పసుపు కొమ్ములను మంగళసూత్రానికి కట్టుకుంటారు. ఆ పసుపు కొమ్ములు చిన్నారుల చేతికి గాని మొలక గాని కడతారు. ఈ తోరం కడితే పిల్లలు మృత్యుభయం ఉండదని విశ్వసిస్తారు. ఇది శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య ప్రత్యేకత. Thank you for watching this video.